అందరికీ నమస్కారం అండి. పార్వతీస్ కిచెన్కి స్వాగతం. చూడండి ఈ వీడియో అండి. మా అక్కయ్య గారు అమ్మాయి వారాహిదేవి పూజ 9 రోజులు చేసుకుందండి. మొన్న నేను ఇండియా వచ్చినప్పుడు ఆ పూజలే నేను మీకు చక్కగా చిన్న వీడియో పెడుతున్నానండి. మీరు చూసి మీకు ఇష్టమైతే మీరు కూడా నెట్లో చూసుకుని చక్కగా వారాహిదేవి పూజ తప్పకుండా చేసుకోండి. ఓకేనండి. చాలా మంచి పూజ అండి, చాలా బాగుంటుందండి. ఓకేనండి, చూడండి. పూజ అండి అంతా ఒకరోజు చేయలేదు కదండి. ఆ రోజుకొక వీడియో ఒకటి రెండు క్లిప్పింగ్స్ అలా నేను యాడ్ చేశానండి. ఓకేనండి, చక్కగా చూడండి. మా అక్కయ్య గారు మనవరాలు అన్నమాట ఈ పాప. వారాహిదేవి పూజ అండి చాలా మహత్వమైన పూజ అంటండి, చాలా పవర్ఫుల్ పూజ అంట. మీకు కూడా అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మధ్య అందరు నెట్లో అందరు చూస్తున్నారు కదండి. అప్పుడప్పుడు మా అమ్మాయి చదివిన మంత్రాలు, పాడిన పాటలు, నేను పాడిన పాటలు కొంచెం కొంచెంగా మీకు ప్లే చేస్తానండి. ఎందుకంటే మీకు బోరు కొట్టకూడదు కదా. ఓకేనండి, కొంచెం కొంచెం వినండి. ఓకే అండి.
లింగం తత్ప్రణమామి సదాశివలింగం కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం దేవగణార్చితసేవితలింగం భావై భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్రవినాశకలింగం తత్ప్రణమాలింగం సురవనపుష్పసదార్చితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి.
ఇవాళ అనుకోకుండా మా అక్క నేను సేమ్ డ్రెస్ చేసుకున్నామండి. ఇష్టమ్మా ఇట్రా వారాహిదేవి పూజ. హలో అండి, చూడండి మా అక్కయ్య నేను అనుకోకుండా వాళ్ళు ఒకే కలర్ కట్టుకున్నాము. 9 రోజుల్లో రోజుకొక క్లిప్పింగ్, 2 క్లిప్పింగ్లు యాడ్ చేశానండి. ఈ పూజ నెట్లో అంతా మీకు వరుసగా ఉంటుంది. ఫస్ట్ రోజున విగ్రహం పెట్టుకుని ప్రతిష్ఠ చేసుకుని, ప్రాణ ప్రతిష్ఠ చేసి అష్టోత్తరం చదువుకొని చక్కగా పూజ చేసి ఆ ఏ రోజున ఏ ప్రసాదమో కూడా ఆ కథలో రాసి పెడతారండి. మా అక్కయ్య గారు అమ్మాయి చేసుకున్న పూజని నేను మా అక్కయ్య మేమందరం కలిసి స్పెండ్ చేసిన హ్యాపీయెస్ట్గా ఉన్న ఈ పూజలు ఇవన్నీ మీకు అప్లోడ్ చేస్తున్నానండి. ఒక వరుసగా అయితే నేను పెట్టట్లేదు, మీరు నెట్లో చూడండి. వారాహిదేవి పూజ అంటే మీకు చక్కగా వస్తుంది. అక్కడక్కడ మా అమ్మాయి చదివే మంత్రాలు అవి మీకు వినిపిస్తాను.
రమణక్క పూజ చేసుకుంటుంది వారాహిదేవి వాళ్ళ 7th day.
ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఉత్తిష్టోత్తిష్ట భూత పిశాచ ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమిభారకా ఏతే క్షేమ విరోధేన బ్రహ్మ కర్మ సమా.
ఇవేలే కలనైన నిన్ను మరచిపోలేములే ఓ కాదంబరీ మాత జగమీ వెలే అన్నారులే మేము విన్నాములే మా కనులార నినుగాంచ ఉన్నాములే దేవి దయా సింధు శుభమంగళం ఓ లలితాంబికా నీకు జయమంగళం. అందాల శ్రీదేవి అగుపించవా నీ నామామృతము గ్రోలుచున్నాములే అందాల శ్రీదేవి అగుపించవా నీ నామామృతము గోలు చున్నాములే.
తీసుకో.
కళ్యాణివే మమ్ము కరుణించవే, కళ్యాణివే మమ్ము కరుణించవే, నీ చరణాలపై వాలి మొక్కేములే దేవి దయా సింధు శుభమంగళం. ఓ లలితాంబికా నీకు జయమంగళం, ఓ లలితాంబికా నీకు జయమంగళం.
అలవేలు మంగమ్మకు
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.
ఆనంద నిలయమందని శంభు వసించి దీనులను రక్షించు దేవునకును కానుకలనొలగూర్చి ఘనముగా విభుని సన్మానించు వేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. పరముసగనావంతు నరుల కని వైకుంఠ మరచేత చూపు జగదాత్మునకును సిరుల సగతనవంతు సిద్ధమని నాయకుని పురముపై కొలువున్న శరధిసుతకు జయమంగళం నిత్య శుభమంగళం,
జయమంగళం నిత్య శుభమంగళం.
తాయై నమః, శ్రీకపిలలోచనాయై నమః, శ్రీపంచమ్యై నమః, శ్రీలోకేశ్యై నమః, శ్రీరూపిణ్యై నమః, శ్రీక్రోడాననాయై నమః, శ్రీకోలముఖ్యై నమః, శ్రీజగదంబాయై నమః, శ్రీతారుణ్యై నమః, శ్రీవిశ్వేశ్వర్యై నమః, శ్రీశంఖిన్యై నమః, శ్రీచక్రిణ్యై నమః, శ్రీఖడ్గశూలగదాహస్తాయై నమః, శ్రీముసలధారిణ్యై నమః, శ్రీహలసకారిసమాయుక్తాయై నమః, శ్రీభక్తానామభయప్రచాముండాగుల్ఫయోద్వయౌ పాదౌ తదంగులిశ్చైవ పాతు చోన్మత్తభైరవీ సర్వాంగం సతతం పాతు కాలసందీపనీ మమ. వారాహీ కవచం దివ్యం సర్వసిద్ధిప్రదాయకం సర్వశత్రుక్షయకరం సర్వకార్యకరం శుభం. ఒక 10 minutes అయితే అయిపోతుంది. స్తోత్రం చదివేసి హారతి ఇచ్చేయడం.
దమ్మ.
తీసుకో.
నీరాజనం సమాహితం కర్పూరేణ సమన్వితం తుభ్యం దాస్యామ్యహం దేవి గృహేణ సంతత శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీవారాహీ దేవ్యై నమః. కర్పూర నీరాజనం సమర్పయామి.
దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ.
కాడ తీసేసి పెట్టాలి. మనసులో ఏమైనా కోరికలు అనుకొని అమ్మవారి దగ్గర పెట్టండి. తర్వాత అక్షింతలు, అక్షింతలు ఇష్ట అందరికి అక్షింతలు ఫస్ట్ రెండు కలిపి చేయకూడదే. నేను కూడా తీసుకో తీసుకున్నామా?
I gave it to Amma.
అవునా?
You told to give everyone a
అండి హారతి ఇచ్చాక కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టి బదానం పెట్టుకోవటమేనండి. ఇక చూడండి కొబ్బరికాయ కొడుతుంది. కొబ్బరికాయ కొట్టాక హారతి. ఇదంతా అయ్యాక మంత్రాలు చదివి నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకుంటుందండి. వారాహిదేవి పూజ చక్కగా అందరూ చేసుకొని చాలా మంచిదండి. అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు. 9 రోజులు చేసి 9వ రోజు ఈవేళ మా అమ్మాయి, ఈవేళ మా అక్కయ్య గారు అమ్మాయి ఉద్యాపన చేసుకుంటుంది ఈ పూజ. నేను తెలిసినంతవరకు తీసిన వీడియో పెడతాను నేను, చక్కగా చూడండి అందరూ. మా అక్కయ్య గారు రెండో అమ్మాయి ఈమె. ఇష్టాదేవి రండి అమ్మా, మా మనవరాలు చదువుకుంటాను అక్కడే కూర్చుంది. పూజ చేస్తాకు రమ్మంటే వస్తుంది, అట్ట వచ్చి ఇట్ట వెళ్ళిపోద్ది. నైవేద్యం కొబ్బరికాయ కొట్టి పెట్టి కొబ్బరికాయ కొట్టి పెట్టి చక్కగా అన్నీ పెట్టేసుకుని హారతి పాట పాడి లాస్ట్ కండి ఎవ్రీడే కూడా వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు అండి నైటు ఈ వారాహి పూజలు చేసినప్పుడు ఉత్తప్పుడు కూడా ఎవ్రీడే అండి దేవుడికి వెంకటేశ్వర స్వామికి ముత్యాల హారతి పాడి హారతి ఇచ్చి పడుకుంటుందండి అమ్మాయి, మా అమ్మాయి శైలజ. ఓకేనండి, చాలా మంచి అలవాటు కదండి.
నైవేద్యం భక్తోపద్రవనాశిని శ్రీవారాహీ దేవ్యై నమః. నైవేద్యం సమర్పయామి. పూగీఫలైశ్చ కర్పూరై నాగవల్లీదలైర్మితం కర్పూరచూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహ్య.
చూశారు కదండి, ఇలా ఫస్ట్ విగ్రహం పెట్టుకొని ఆ స్తోత్రం చదువుకొని చక్కగా మళ్ళీ పూజ చేసి హారతి పాట పాడి నేను ఒక పాట పాడి అమ్మవారికి శివుడి వైఫ్ కాబట్టి నేనండి బ్రహ్మమురారి పాట కూడా బ్రహ్మమురారి సురార్చిత లింగం లింగాష్టకం చదువుకున్నాం. నేను ఒక హారతి పాట పాడాను. మా అమ్మాయి కూడా శైలజ కూడా ఒక పాట పాడింది. ఓకేనండి, చక్కగా పూజ చేసుకుని 9 రోజులు 9 రకాల ప్రసాదాలు చేసి పెట్టి చక్కగా రోజు ఒక కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని లాస్ట్ రోజున ఉద్యాపన కూడా చెప్పి చక్కగా చేసుకుందండి. ఓకేనండి, ఈ వారాహి దేవి పూజ చాలా మంచిదండి, ఎవరైనా చేసుకోవచ్చు. కానీ దీన్ని చేసే ప్రాసెస్ మీరు నెట్లో చూసి చేసుకోండి. చూడండి, చక్కటి మామిడి పళ్ళు, పాయసం, పువ్వులు అన్నీ పెట్టి చక్కగా చేసుకునేవాడు మా పెద్ద అక్కయ్య, మాకు ఒక అక్కయ్య అనమాట. ఆ అక్కయ్య రెండో కూతురు అనమాట ఈమె. ఓకేనండి, చూడండి ఎంత బాగా చేసుకుందో. వారాహి దేవి పూజ చేయటం మాటలు కాదండి, చాలా ఇష్టగా అంటే నాన్ వెజ్లు తినకూడదు, చక్కగా రోజు 9 రోజులు చేసుకోవాలి. లాస్ట్ రోజున చీర జాకెట్ పెట్టి అమ్మవారికి ఆ కొత్త చీర కూడా కట్టుకుంది అనమాట మా అక్కయ్య గారు అమ్మాయి. ఓకేనా అండి, మీకు అందరూ కూడా చక్కగా ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, అందరూ చక్కగా హెల్తీగా హ్యాపీగా ఉండాలండి. ఈ పూజ అంతా అయిపోయాక ప్రతిరోజు అండి నైటు
శ్రీవారాహీ దేవ్యై నమః. సువర్ణదివ్యమంత్రపుష్పం సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
ఇలా పూజ చేసుకుని చక్కగా ప్రతిరోజు ఇస్తరాకులు ప్రసాదం తినేవాళ్ళం. ఒకరోజు దద్దోజనం, ఒకరోజు పరమాన్నం, ఇలా రకరకాల ప్రసాదాలు అమ్మవారికి చేసి పెట్టి తిన్నామండి. ఓకేనండి, అందరూ చక్కగా మీకు ఇష్టమైతే మాత్రం తప్పకుండా వారాహీదేవి పూజ చేసుకోండి. చక్కగా అమ్మవారి కృపకు పాత్రలు అవ్వగలరు. ఓకేనండి, మేము కూడా అందరం చక్కగా 9 రోజులు చేసిందండి మా అక్కయ్య గారు అమ్మాయి. ఒకసారి సంకటహార చతుర్దశి, ఒకసారి అండి వారాహిదేవి పూజ, ఒకసారి వరలక్ష్మి వ్రతం చేసుకుంది, ఒకసారి సంకటహార చతుర్దశి పూజ చేసింది నేను ఉన్నప్పుడు. ఇవన్నీ చూసి అదృష్టం నాకు కలిగింది. మీకు కూడా చక్కగా ఈ వీడియో చూసి మీరు కూడా చక్కగా అమ్మవారి కృప పాత్రలు అవ్వగలరని నేను ఈ వీడియో పెడుతున్నాను. అందరూ చక్కగా హెల్తీగా ఉండాలండి, హ్యాపీగా ఉండాలి. అందరూ చక్కగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి.
నమస్తే అండి. Bye bye.